Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చే గులాబ్ జాముని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మీరు ఈ గులాబ్ జాముని ఎప్పుడు చేసినా గులాబ్ జామ్ లోపల ఉండలు లేకుండా జ్యూసీగా రావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్తో కానీ మీరు ఒకసారి ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు gulab jamun తయారు చేయటం కోసం ఏదైనా మార్కెట్లో దొరికే gulab jamun మిక్స్ పౌడర్ని తీసుకొని ఇలా గిన్నెలో వేసుకొని కొలుచుకోవాలి. ఇలా కొలవడం వల్ల మనకి పంచదార తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లో వేసుకుని ఇందులోకి ఒక హాఫ్ కప్పు పాలు తీసుకుని పాలని కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి. మీ దగ్గర పాలు లేవనుకోండి, నీళ్ళతో కూడా కలుపుకోవచ్చు. పాలు ఒక్కసారే వేసేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకోండి. ఒక్కసారే వేసారంటే పిండి పలచగా అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగే పలచగా కూడా ఉండకూడదు. పిండి సాఫ్ట్గా ఇలా ముద్దలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు ఈ పిండిని ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. మనం తీసుకున్న హాఫ్ కప్పు పాలకి కొంచెం పాలు మిగిలినాయి, అంటే పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ పట్టాయి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులన్నర పంచదార వేసుకోవాలి. మీకు పంచదార పాకం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు మూడు కప్పుల వరకు పంచదార తీసుకోండి. ఇప్పుడు ఈ రెండున్నర కప్పులు పంచదారకి రెండు కప్పులు నీళ్లు పోసుకున్నాను. మీరు మూడు కప్పులు పంచదార తీసుకుంటే కనుక రెండున్నర కప్పుల వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పంచదారని ఇలా కలుపుతూ కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పంచదార మొత్తం కరిగి ఇలా మనం పట్టుకుంటే జిగురుగా అయింది అంటే కనుక పంచదార సిరప్ రెడీ అయిపోయినట్లే. మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా చిక్కగా అయిపోతుంది. గులాబ్ జామున్లకి ఎప్పుడైనా పంచదార సిరప్ కొంచెం పల్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఒక ఐదారు చుక్కలు నిమ్మరసం వేసుకుని కలుపుకుంటే పాకం చల్లారిన తర్వాత కూడా మనకి క్రిస్టల్లా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుని మనం ఇంతకు ముందే కలిపి పెట్టుకున్న gulab jamun పిండి ఉంది కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకోవాలి.
చిన్న పిండి ముద్ద తీసుకుని ఇలా గట్టిగా ఒకసారి ప్రెస్ చేసి ఆ తర్వాత స్మూత్గా రౌండ్గా ఇలా చేశారంటే చక్కగా పగుళ్ళు లేకుండా వస్తాయి. చూసారు కదా, ఎక్కడా పగుళ్ళు లేకుండా వచ్చింది. ఇదే విధంగా పిండిని మొత్తం చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకోవాలి. మీరు ఈ సైజు ఉండలు చేసుకున్నారంటే మీకు ముప్పై నుంచి ముప్పై రెండు వరకు గులాబ్ జాములు తయారవుతాయి. కొంచెం పెద్ద సైజు చేసుకుంటే కొంచెం తక్కువ అవుతాయి. ఇదే విధంగా తయారు చేసుకున్న ఈ ఉండల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తోనే వేయించుకోవచ్చు, లేదంటే నెయ్యితో కూడా వేయించుకోవచ్చు. ఆయిల్ కాస్త మీడియం హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న గులాబ్ జాముల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. గులాబ్ జామున్లన్నీ ఒక్కసారి వేయకుండా ఇలా కొంచెం ఖాళీగా ఉండేటట్టు వేయించుకుంటే చక్కగా వేగుతాయి. అలాగే ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత వేసారంటే గులాబ్ జామున్ల పైన కలర్ వచ్చేసి లోపల పిండి ఉండగా అలా ఉండిపోతుంది. అందుకని మీడియం హీట్లో వేసి ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే వీటిని తీసి వేడిగా ఉన్న పంచదార సిరప్లో వేయాలి. ఈ పంచదార సిరప్ వేడిగా లేకపోతే ఒకసారి వేడి చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు ఈ పంచదార సిరప్ అనేది ఈ గులాబ్ జామున్ పీల్చుకుని చాలా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు వీటి పైన మూత పెట్టేసి ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టేయండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ని చూసారు కదా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.